యెహోవా, నీవెందుకు దూరంగా నిలిచిచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు అని దేవుణ్ణి ఈ భక్తుడైనటువంటి దావీదు గారు ప్రశ్న చేస్తున్నాడు. దేవుడు మనుషుల్ని ఎవరినైనా వదిలిపెడతాడా? ఏ సమయంలోనైనా వదిలిపెడతాడా? ఏ సమయంలో కూడా మనుషుల్ని దేవుడు వదిలిపెట్టడు. ప్రతి సమయంలో కూడా దేవుడు మనుషులతో నడుస్తాడు. అయితే ఆ మనుషుడితో దేవుడు నడిచేటప్పుడు దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తే, దేవుని ఆత్మను దుఃఖాల పాలు చేస్తే, దేవుని ఆత్మ మనల్ని చూసి దుఃఖపడేటట్లుగా మన ప్రవర్తన ఉంటే దేవుడు మన చేయి విడిచిపెడతాడు. ఎందుకంటే మన ప్రవర్తన సరిలేనప్పుడు, మరి మన ఆలోచన విధానం సరిలేనప్పుడు, మన భక్తి జీవితం సరిలేనప్పుడు దేవుడికి మనతో పని ఉండదండి. దేవుడు మనతో ఎందుకు నడుస్తాడంటే మనం భక్తి పరులమని, మనం యథార్థంగా ప్రవర్తించేవారమని, ఆయన ఆజ్ఞలు మనం వింటామని, ఆయన చెప్పిన మాట ప్రకారం మనం జీవిస్తామని ఆయన ఆలోచన. కాబట్టి మనుషుల్ని ఎన్నుకుని వారందరికీ కూడా ఆజ్ఞలు ఇచ్చాడు. ఆజ్ఞలు ఇచ్చి వారితో నడుస్తూ ఉన్నాడట దేవుడు. ఈ నడిచేటప్పుడు మరి మనిషి దేవుడికి అనుకూలంగా జీవించాలా వద్దా? ఆలోచించాలి. జీవించాలా వద్దా? ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశం నుండి మరి ఇజ్రాయెల్ దేశం వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల పాటు న్యాయాధిపతులు అనేటువంటి వారు రాజ్యాన్ని చేశారు. ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి తమకున్నట్టు వ్యాధ్యాలు, తమకున్నట్టు దెబ్బలాట్లు, వివిధమైన బాధలు వారి దగ్గర చెప్పుకుంటే న్యాయాధిపతులు తీర్పులు తీర్చేవారు. ఆ జనాలందరూ కూడా తిరగబడి సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్ళారు. ప్రవక్త, మరి మా దేశానికి ఒక రాజు కావాలి కదా, మరి నీవేమో తీర్పు తీరుస్తున్నావు, న్యాయాధిపతివి సమూయేలు ప్రవక్త, నిన్ను తృణీకరిస్తున్నామని అనుకోవద్దు, దయచేసి మాకు ఒక రాజుని ఏర్పాటు చేయమని ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్ళారు. సమూయేలు ప్రవక్త సౌలు పిలిచి అతని నెత్తి మీద తైలపు కొమ్ము పట్టుకెళ్ళి అభిషేకించి, ఇదిగో ఇజ్రాయెల్ ప్రజలందరి మీద కూడా నువ్వు రాజుగా ఉంటావని ఆ ఇజ్రాయెల్ ప్రజలందరి మీద కూడా అతన్ని ప్రథముడుగా నియమించాడు. రాజు అంటే ప్రథముడు, మొట్టమొదటి వాడు. వారి తర్వాత ఇంకా ప్రజలందరూ కూడా, అంతే కదా, అంతే కదా. ఈ సౌలు గారు ఆ రాజ్యంలో రాజ్యం చేస్తున్నప్పుడు ఒక రోజున సమూయేలు ప్రవక్త అన్నాడు, ఇదిగో నువ్వు వెళ్ళి అమాలేకీయులందరి మీదకి యుద్ధానికి పో, వారందరిని బొత్తికి నాశనం చేయి, ఎవ్వరూ బ్రతుకుంటక్కీలేదు, గొడ్డల్ని, గోదల్ని, చిన్నల్ని, పెద్దల్ని అందరినీ కూడా నరికి నరికి చంపు, ఏ ఒక్కరు కూడా శేషం ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే మన పూర్వీకులందరూ కూడా ఐగుప్తు దేశం నుంచి వస్తున్నప్పుడు ఈ అమాలేకీయులు వారిని దారిలో అడ్డగించి వారి మీద యుద్ధం చేశారు, వారిని చంపటానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ఏది కూడా ఉండకుండా బొత్తుగా నాశనం చేయమని సౌలుతో సమూయేలు ప్రవక్త దేవుని వాక్కు చేత అతనికి బోధించాడు.
ఈ సౌలు గారు అమాలేకీయులందరి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళి అక్కడ అందరితో యుద్ధం చేసేసాడు, చాలా బలంగా యుద్ధం చేశాడు. తర్వాత అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏం చేశాడంటే కొన్ని ఎడ్లను గొర్రెలను తీసుకుని అతను తిరిగి ఇజ్రాయెల్ దేశం వచ్చాడట. ఇది దేవుని కోపం రప్పించింది. సమూయేలు ప్రవక్త అక్కడ పోయి, ఏమయ్యా మరి అందరినీ నాశనం చేస్తావంటే, అందరినీ నాశనం చేసినా నా దేవుడు చెప్పినట్టుగా నేను చేస్తున్నాను. అయితే మరి అక్కడ అరిచేటువంటి గొర్రెల యొక్క అరుపులు, ఆ ఎడ్ల రంకులు ఏమిటి, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవన్నీ అంటే, ఇదిగో నా దేవుడైన యెహోవాకు నేను బలి అర్పించడానికి నేను తీసుకొచ్చినాను. అక్కడ చక్కటి మాట రాయబడ్డ చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. అందుకు సమూయేలు తాము సెలవిచ్చిన ఆజ్ఞ ఒకటి గైకొనుట చూసి యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట చూసి ఆయన సంతోషించునా. అంటే దేవుడు ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞను ఎవడైతే గైకుంటాడో, ఎవడైతే ఆజ్ఞ ప్రకారం జీవిస్తాడో అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. కానీ నువ్వు దహన బలులు బలులు అర్పించినంత మాత్రాన దేవుడు సంతోషించడు. మనుషుల్లా కాదండి, మనుషుల్లాగా కాదు. దేవుని మాట వినటం ఎంతో శ్రేష్టం. వినకపోతే మన నిత్యనాశనానికి పోతాం. దేవుడి మాట చాలా విలువైంది. ఆయన నోటి మాట చాలా చురుకైనది. ఆయన మాట వినకపోతే మనం చచ్చిపోతామండి. ఆదిలో ఆదాముతో దేవుడు చెప్పాడు, ఆదామా, ఈ తోటలో వేయబడిన ప్రతి ఫలాన్ని తినొచ్చు, కానీ ఆ తోట మధ్యలో వేసిన జీవవృక్ష ఫలాన్ని నువ్వు తినవద్దు అన్నాడు. దేవుడు చెప్పాడు కదా మాట వినాలి కదా. ఆదాము విన్నాడు. ఆదాము భార్య అవ్వ వినలేదు. వెళ్ళి ఆ ఫలాన్ని తెచ్చుకుని తిన్నది. తన దేవుడైన యెహోవాకి వ్యతిరేకంగా పాపం చేస్తుంది, తన ఆజ్ఞను ఉల్లంఘించింది, ఆయనకు కోపాన్ని పుట్టించింది, ఆదామును కూడా పాడు చేసింది. ఆదాము ఇద్దరు కూడా పాపము చేస్తున్నప్పుడు దేవుని ఎదురుగా రాకుండా దాక్కుని ఉన్నప్పుడు దేవుడు వచ్చి వారిద్దరిని కూడా శపించాడు. ఇదిగో నువ్వు మన్నులోంచి తీయబడ్డా కానీ తిరిగి మన్నైపోతావని ఆదాముతున్నాడు. ఎంత సురుకైన మాట. దేవుడైన యెహోవా మాట మాట్లాడితే చాలా సురుగ్గా ఉంటుంది, అది జరిగి తీరుతుంది. జరగదని ఎప్పుడు మనం అనుకోదు. ఒక అచ్చైనను పొల్లైనను గతించిపోదట. భూమి ఆకాశములు గతించిపోతాయి. నేను చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడుతుంది. ఆదాముతో నన్ను నశించిపోతావు, ఎక్కడ తిరిగి మళ్ళీ భూమిలోనే మట్టిలో కలిసిపోతావు అన్నాడు. ఆ మాట ఆనాడు ఆదాము కాలంలో పలికిన ఆ మాట ఈనాటి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా దాన్ని అనుభవించి తీరుతున్నాడు. ఎందుకంటే ఆదాము మొదలుకుని మోషే వరకు కూడా మరణం ఏలుచూ ఉందట. ఏ ఒక్కరు కూడా బ్రతికి ఉండట్లేదు. దేవుని నోటంట మాట వస్తే జరుగుతుంది. దేవుని మాట వినాలి. ఆజ్ఞానుసారం జీవించినట్టు వాడు బ్రతుకుతాడు. ఆజ్ఞను అనుసరించినట్టు వాడు నిత్యనాశనానికి పోతాడు. సౌలు ఏం చేశాడంటే నాకు ఇంకా తిరుగులేదనుకున్నాడు. తిరుగులేదని నేను రాజుగా ఉన్నాను కదా అనుకున్నాడు. కానీ దేవుడు అతను వదిలిపెట్టిన సంగతి ఎవరికి తెలియదు. ఒకరోజు అతను అలా చూస్తున్నప్పుడు ఫిలిష్తీయులందరూ దండుగా వచ్చేసారు, చాలామంది వచ్చేసారు. యుద్ధం చేయటానికి కత్తులు కటార్లు పట్టిన అందరూ నిలబడ్డారు. వాళ్ళని చూడగానే సౌలుకి మనసులో భయం పుట్టింది. ఆ దేశానికి రాజు మనసులో భయం పుట్టిందంటే ఆలోచించండి, మనం ఎప్పుడు భయపడకుండా ఉంటాం? ఎప్పుడు భయపడకుండా ఉంటాం? దేవుడు మనతో ఉందని చెప్పి మనకు భయం ఉండదు, అవునా? దేవుడు మనతో లేకపోతే మనకు భయం వస్తుంది, మనసులో ఆందోళన పుడుతుంది, కలవరం పుడుతుంది. ఇక మనం ఎలాగా భయపడతా ఉంటామంటే ఇంకా ఆవిడ వచ్చి మనల్ని చంపేస్తాడేమో అనంత భయం పుట్టేస్తుంది. ఎందుకంటే దేవుడు మనతో లేడు కాబట్టి. సౌలు కూడా అదే భయం పుట్టింది, దేవుడు నాతో లేడు గనక, దేవుడు నాతో మాట్లాడట్లేదు కాబట్టి స్వప్నాల్లో కూడా నాకు దేవుడు దర్శనం చూపించటం లేదు, ఊరిము ద్వారానైనాను నాకు దర్శనం కలగట్లేదు, అలాగే ప్రవక్తల ద్వారానైనాను దేవుడు మాట్లాడట్లేదు. ఇంకెక్కడికి పోయాడు దేవుడు మాట్లాడకపోతే? చిల్లంగి వాళ్ళు దెయ్యాలు మాట్లాడే దెయ్యాల దగ్గర విచారణ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఎవరు? మాంత్రికులు. మాంత్రికులు ఎవరైనా ఉన్నారేమో చూడమని అన్నాడు. అంటే దేవుడు మాట్లాడకపోతే మనం ఎక్కడికి పోతాం? ఎక్కడికి పోతాం? పక్కదారి బట్టి ఎక్కడికి పోతాం? మాంత్రికుల దగ్గరికి పోతాం, రచ్చరేకులు ఇచ్చే వాళ్ళ దగ్గరికి పోతాం, అంతే కదా. రచ్చరేకులు ఇచ్చే వాళ్ళ దగ్గరికి పోతాం. ఆ మధ్యకాలంలో ఒక ఆయన అన్నాడు, చిన్న పని ఉందండి రాంటే నాతోటి అన్నాడు. బండి ఎక్కించుకున్న తర్వాత సగం దూరం తీసుకెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు? రచ్చరేకులకి వెళ్తున్నారు, రచ్చరేకులు తీసుకెళ్తానండి మిమ్మల్ని అన్నాడు. నేను అన్నాను, దిగిపో, బండి దిగిపో బాబు, నేను రాలే నీతోటి, నేను దేవుడిని నమ్ముకున్నాను, దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుడు నిన్ను చక్కగా ఎటువంటి శ్రమలో పడకుండా, ఎటువంటి దెయ్యాలు నీ మీద రాకుండా, పాపం నీ మీద రాకుండా, ఎటువంటి సైతాన్ని నీ మీద ఆవరించకుండా దేవుడు తన ఆత్మశక్తి చేత తరిమేస్తాడు. కానీ ఆ రచ్చరేకులు అనేటట్లకి పాస్టర్ని తీసుకుని వెళ్ళకూడదు నాయన అన్న. అయ్యి బాబు తప్పు అయిపోయింది అన్నాడు. ఇంటికాడ దింపేసి వెళ్ళిపోయాడు. అంటే మనం ఎక్కడికి పోతున్నాం? పక్కదారి పట్టుకుపోతాం. సౌలు బుద్ధి ఏమైపోయింది? అతన్ని విడిచిపెట్టబడిన తర్వాత ఏం చేయాలి? ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకుని తప్పు చేస్తున్నాను ఒప్పుకోవాలి. ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదు. ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న వ్యక్తులను పిలిచి దెయ్యాలు దగ్గర విచారించేటువంటి వారు ఎవరన్నా ఉన్నారేమో చూడు, సోది చెప్పేటువంటి వారు అని అన్నాడు. మారు మనసు లేదండి. అవునండి, దేవుడు మనతో మాట్లాడకపోతే మనం ఏం చేయాలి? మాట్లాడటం నేర్చుకోవాలి, దేవుని దగ్గర బ్రతిమాటం నేర్చుకోవాలి, గోచాటం నేర్చుకోవాలి. వదిలిపెడితే వదిలిపెట్టేళ్ళే, ఇంకా ఇంకొక దారి ఉందంటే ఆయనకి ఎలా కుదురుతుందండి? దేవుడు నీతో మాట్లాడకపోవటానికి కారణం, ప్రత్యేకమైన కారణం నువ్వు ఆయన మాట వినకపోవటమే. నువ్వు ఆయన మాట వింటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు కదా. దేవుడే నీతో నడుస్తున్నప్పుడు నీకు లోటేంటి? సైన్యములకు అధిపతి అయిన యెహోవా నిన్ను నడిపిస్తున్నప్పుడు నీకంటే ముందుగా ఆయనే నడిచి నీ మార్గంలో నీ సరళం చేస్తున్నా నీకు లోటేంటి? ఇక శత్రువులు నీతో ఉంటారా? వ్యాధులు నీతో ఉంటాయా? బాధలు నీతో ఉంటాయా? అప్పులు నీతో ఉంటాయా? రోగం నీతో ఉంటుందా? ఏది నీతో ఉండదు, అన్నీ పారిపోతాయి. ఇవన్నీ కూడా ఎలాంటివి ఏంటంటే పై పైన పట్టిన ఒక పురుగులు లాంటి ఇవన్నీ దుళ్ళిపోతూ ఉంటాయి. చెట్టుకు పట్టిన కీళ్ళ లాంటిది, చెట్టుకు పట్టిన చీడ ఎలా ఉంటుంది, పట్టేసి అందవికారంగా ఉంటుంది. దానిపైన పురుగు మందు కొడితే ఏమవుతుంది? మొత్తం అంతా రాలిపోయి చక్కగా పచ్చడాకులు మళ్ళీ తిరిగి వస్తాయి.
ఆత్మీయ జీవితంలో మనుషులలో ఉన్నటువంటి అనేకమైన చెడు లక్షణాలు ఇవన్నీ పోవాలంటే యెహోవా మనతో ఉండాలి. ఆయన మనతో ఉండాలంటే మనం ఆయనతో మాట్లాడటం నేర్చుకోవాలి. ఆయన మనతో మాట్లాడేంత వరకు కూడా బ్రతిమాలటము నేర్చుకోవడం. మన దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు మనకు వచ్చే శోధనకాల నుంచి, వ్యాధుల నుంచి వీటన్ని తప్పించుకుంటే దేవుని మాట వినటానికి మొట్టమొదటిగా ఇష్టపడాలి. దేవుడు మనతో ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఇరుకులు రాని రావు. ఆయన మన ప్రార్థన వినే దేవుడు. మనందరం కూడా ఆయన సన్నిధిని బట్టి మనందరం కూడా ఆయన చెవులకి వచ్చినట్లుగా మనందరం ప్రార్థించే అనుభవాలు కలిగి ఉందాం. మనం.